Thank you Jesus. Hallelujah. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా మా శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరికొన్ని నిమిషాలు దేవుని మాటలను ధ్యానం చేద్దాం. దేవుడు ఈరోజు మనందరితో సూటిగా తేటగా మాట్లాడబోతున్నారు. హల్లెలూయా. సో పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి రెండవ సమూయేలు పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై ఐదు వచనాలు ధ్యానం చేసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై ఐదు వచనాలు ధ్యానం చేద్దాం. బర్జిల్లయి ఎనభై సంవత్సరాల వయసు కలిగి బహు ముసలివాడయుండెను. అతడు అధిక ఐశ్వర్యవంతుడు గనుక రాజు మహనయీములో ఉండగా అతనికి భోజన పదార్థములు పంపించుచూ వచ్చెను. యెరూషలేములో నా యొద్ద నిన్ను నిలిపి పోషించెదను, నీవు నాతో కూడా నది దాటవలనని రాజు బర్జిల్లయితో సెలవీయగా, బర్జిల్లయి రాజువగు నీతో కూడా యెరూషలేముకు వచ్చుటకు ఇక నేనెన్ని దినములు బ్రతకబోవుదును. హల్లెలూయా. చదవబడిన లేఖనము కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. ఆశ్చర్యకరుడా, మీకు వందనాలయ్యా. ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవా, చదవబడిన లేఖనముతో నాతో మాతో మాట్లాడండి. వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన హృదయాలు మాకు దయచేసి నిలబడుతున్న నన్ను మీ సిలువ చాటున మరుగు చేసుకొని మీరే మాట్లాడి మహిమ పొందమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. సంగమా దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలు ఈ లేఖనములో నుండి ప్రభు మనతో మాట్లాడబోతున్నారు. హల్లెలూయా. ఇక్కడ ఒక వ్యక్తిని గురించి మనం చదివి ఉన్నాం. ఈ వ్యక్తి పేరు బర్జిల్లయి. హల్లెలూయా. ఈ వ్యక్తి దాదాపు ఎనభై సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి, ఎనభై సంవత్సరాలు. అయితే బహు ఐశ్వర్యవంతుడు, అంత మాత్రమే కాదు బహు ఐశ్వర్యవంతుడై కూడా ఉన్నాడు. అయితే రాజైన దావీదు కాలంలో ఒక అద్భుతమైన సంఘటన ఈరోజు మనందరి ఆత్మీయ జీవితానికి పా ఆత్మీయ పాఠాలు నేర్పించే ఒక సన్నివేశంగా ఈ యొక్క వచనాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, ఇప్పుడు చదివిన సన్నివేశం ఏంటంటే, గొర్రెలు కాస్తున్న వాడైన దావీదు మెల్లమెల్లగా సింహాసనం ఎక్కి సైనాధిపతి స్థాయికి దాదాపు వచ్చిన పరిస్థితుల్లో చక్కగా దీవించబడుతున్నాడు. ఆ దేవుని యొక్క కృప ద్వారా ఆశీర్వదించబడుతూ రకరకాల ఆ పరిస్థితుల వల్ల ఒక మంచి స్థాయి పొందిన తర్వాత ఆ రాజ్యంలో చోటు చేసుకున్న పరిస్థితులను బట్టి, ఆ యొక్క స్థితిగతులను బట్టి రాజ్యానికి దూరమై అరణ్యములో కొద్ది కాలము బ్రతకవలసిన పరిస్థితి రాజైన దావీదుకి వచ్చింది. ఆ సమయంలో ఇంత పెద్ద మనిషి ఎవరు? ఈయన దావీదు ఎలాంటి వ్యక్తి? దేవుని యొక్క హృదయానుసారుడు కదండి. దేవుని యొక్క హృదయానుసారుడు, దేవుని బిడ్డ, భక్తి కలిగిన బిడ్డ ఈరోజు ఏమైపోయాడు? అడవిలు పాలైపోయాడు. ఒక అభిషక్తునికి ఏంటి పరిస్థితి? ఒక ఆత్మీయుడికి ఏంటి పరిస్థితి? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇజ్రాయేలు దేశం మీద కన్నెత్తి చూడాలన్నా సరే గడగడా వణికింప చేసి, ఆలోచింప చేసి, వెన్నులో వణుకు పుట్టింపజేసిన రాజు దావీదుకి ఒక ఘోరమైన పరిస్థితి వచ్చింది. ఇజ్రాయేలు దేశంలో ఉన్న ఆ మిగతా ప్రజలు ఆ దేశానికి ఏదైనా కీడు చేయాలన్నా సరే దావీదు గురించి ఆలోచన చేస్తే వెన్నులో వణుకు పుట్టేదంట. అటువంటి బలవంతుడు, అటువంటి ఆత్మీయుడు, అటువంటి హృదయానుసారుడికి ఒకరోజు అరణ్యంలో దాక్కోవలసిన పరిస్థితి వచ్చింది. హల్లెలూయా. ఒక చిన్న రాజ్యాన్ని విస్తరింప చేసిన దేవుని ప్రియునికి ఏంటి పరిస్థితి? స్తోత్రం. మేలు చేసిన వాడు చంపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ముక్కు ముఖము తెలియని ఈ బర్జిల్లయి రాజైన దావీదుకి సహాయము చేస్తున్నాడండి. దేవునికి స్తోత్రం. సొంత కొడుకు తరుముతున్నాడు, సొంత వ్యక్తులు తరుముతున్నారు. ముక్కు మొహము తెలియని వ్యక్తి అయిన బర్జిల్లయి మాత్రము రాజైన దావీదుకి ఏం చేస్తున్నాడు? సహాయము చేస్తున్నాడు. అతని ఆకలి చూడలేక సమయానుకూలంగా అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నాడంట ఆ అడవిలో. ఆ భయంకరమైన అడవిలో ఎవరు సహాయం చేస్తున్నారా దావీదుకి? బర్జిల్లై అనే వ్యక్తి. ఇతను ఏమన్నా యవ్వనస్తుడా, కుర్రోడుగా ఉన్నాడా? కాదండి. ఎన్ని సంవత్సరాలు? ఎనభై సంవత్సరాలున్న వృద్ధుడు దావీదుకి సహాయకుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ బర్జిల్లై ద్వారా దేవుడు అతని జీవితంలో కార్యము చేస్తున్నాడు. ఈరోజు సంగమా దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నా, నువ్వు ఎక్కడి నుంచి వింటున్నావో నాకు తెలియదు, కానీ ఏ దేశము ఏ రాష్ట్రంలో ఉండి ఈ మాటలు వింటున్నావో, ఈరోజు నీవు కూడా దావీదులాగా శ్రమలు అనుభవిస్తున్నావా? కష్టాలు పడుతున్నావా? చిన్నప్పటి నుండి నువ్వేం చేసినా సరే నీకు గుర్తింపు లేదా? ఎంతో కష్టపడి చిన్ననాటి నుండే నువ్వు నీ యొక్క పిల్లల్ని కావచ్చు, లేకపోతే నీ బంధువుల్లో ఉన్న నీ అన్న పిల్లల్ని కావచ్చు, లేకపోతే నీ యొక్క సహోదరులు ఎంతో ప్రేమించి ఎంతో కష్టపడి పెంచినా ఈరోజు వారు పెరిగి పెద్దయి ఈరోజు నేను ఒక హీనమైన స్థితిని, హీనమైన ఒక చూపు చూపే చూసే ఒక స్థితిలో ఈరోజు నీ స్థితి ఉందేమో. నా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ కొరకు ఈ రోజు మొదలుకొని ఒక బర్జిల్లయ్యని ఏర్పాటు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రము చెప్పు. హల్లెలూయా. ఎస్, చిన్నప్పటి నుండి కష్టం చేస్తున్నానండి, నాకంటూ ఒక గురి, నాకంటూ ఒక గమ్యం లేకుండా వాళ్ళ కోసమే కష్టపడితే ఈ రోజు వారు నన్ను హీనంగా చూస్తున్నారు, భయంకరంగా మాట్లాడుతున్నారని నువ్వు దిగులు పడద్దు, బాధపడద్దు. నీకు కళ్ళ ముందు కనిపించేవారు నీకు సహాయం చేయకపోవచ్చు, కానీ ముక్కు ముఖము తెలియని వారు నీ కొరకు రాబోతున్నారు. వారి ద్వారా దేవుడు నీ జీవితంలో కార్యము చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ బర్జిల్లై ఎవరు, దావీదెవరు తెలియదే తెలియదు, కానీ అడవిలో ఉన్నప్పుడు బర్జిల్లై టైం టు టైం ఆహారాన్ని ప్రొవైడ్ చేస్తున్నాడంట దావీదుకి సమయానుకూలంగా.
టైం టు టైం అడవిలో పడున్నాడు కదా, ఏదో ఒక పూట పెట్టి ఒక పూట కాదండి, మూడు పూటల అన్ని కూడా అరేంజ్ చేసి ఏర్పాటు చేస్తున్నాడంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీ కొరకు కూడా ఈరోజు నా ఒక బర్జిలైని నీకు నేను ఏర్పాటు చేస్తానని నీతో ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. నీ చుట్టూ ఉన్న వారిని నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ ముక్కు మొహం తెలియని ఎవరో వచ్చి నాకు ఎవరు చేస్తారండి, వీళ్ళే చేయలేదు అనుకుంటున్నారేమో, వారినైనా దర్శించి నీ జీవితంలో కార్యము చేస్తాడు ఆయన. హల్లెలూయా. ఈ బర్జిల్లయి ఒకప్పుడు దావీదు వారు మేలు పొందిన వ్యక్తి ఏం కాదండి. దావీదంటేనే తెలియదు అసలు బర్జిల్లయికి. కొంతమంది అనుకుంటారు ఒకప్పుడు మేలు చేశాడేమో అందుకేమన్నా ఫుడ్ పంపిస్తున్నాడేమో అకృతజ్ఞతగా. కాదు కాదు, ఒక మేలు కాదు, ఏమి పొందినవాడు కాదు, కానీ దావీదుని ఒక బాధ్యతలాగా ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు మన పిల్లల మీద మనం ఒక బాధ్యత కలిగి టైం టు టైం ఫీడ్ చేస్తాం కదా, భోజనం పెడతాం కదా, వండి పెడతాం కదా, సాయంత్రం కాలం అమ్మ పిల్లలు ఆడుకొని వస్తారు, స్కూల్ నుంచి వస్తారు, భర్త వస్తాడు అని టైంకి నువ్వు ఎలా వండి పెడుతున్నావో, టైంకి ఎలా అరేంజ్ చేస్తున్నావో, ఈ బర్జిల్లయి కూడా దావీదుని ఒక బాధ్యతలాగా ఫీల్ అయ్యి టైం టు టైం అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాడంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకు? దావీదు ఒక అభిషక్తుడిగా ఉన్నాడు, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వ్యక్తిగా ఉన్నాడు. అతనికి చేస్తే దేవుడికి చేసినట్లే అని భావించి సహాయం చేస్తున్నాడంట. ఈరోజు దేవుని కృపను పొందిన వ్యక్తిగా, దేవుడి బిడ్డగా, దేవుడి సొత్తుగా జీవిస్తున్న నీ జీవితంలో కూడా నా ప్రభు ఇలాంటి కార్యము చేస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏమనుకుంటున్నాడు? ఈ దేవుడి బిడ్డకు చేస్తే దేవుడికే చేసినట్టు అని ఫీల్ అయ్యి ఒక బాధ్యతలాగా దావీదుకి ఏం చేస్తున్నాడంట? సహాయం చేస్తున్నాడు. ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి దేవుణ్ణి నమ్మి ఒక్క మేలు కూడా పొందలేని స్థితిలో ఈ మాటలు వింటున్నట్లయితే, నా ప్రియ సహోదరుడా, దిగులు పడద్దు, నా ప్రభు నీ జీవితంలో కార్యము చేస్తాడు, సహాయం చేస్తాడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నువ్వు నా కొరకు ఎంతో పని చేసావు కదా, నువ్వు నా సేవ కొరకు పరిచర్య చేసావు కదా, నువ్వు నా సేవ కొరకు అనేక కార్యాలు చేసావు కదా, అనేక మేలుకరమైన కార్యాలు చేసావు కదా, అందుకు ఇది చేస్తాను అనట్లేదండి. ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? సదాకాలం. ఇక్కడ కింద మనం మనం చూస్తే రాజు ఏమన్నాడు? నువ్వు ఇంతవరకు నాకు మేలు చేసావు కదా బర్జిల్లయి, ఇక నుండి యెరూషలేములో నిన్ను పోషిస్తాను, నువ్వు నాతో రా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడు? బర్జిల్లై, నేను నాకు ఇన్ని రోజులు అడవిలో సహాయం చేసావు కదా, ఒక నాలుగు రోజులు నీకు వండి పెడతాను, ఒక పది రోజులు నా ఇంటికి గెస్ట్గా రా అని పిలవట్లేదంట. సదాకాలము నా బల్ల యొద్ద భోజనము చేద్దు గాని రా అని పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నా ఇంటిలోనే ఉండాలి, నా ఆతిథ్యం తీసుకోవాలి. ఈరోజు నీతో పరలోకపు రాజు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా పని కొరకు, నా సేవ కొరకు, నా బిడ్డగా, నా సొత్తుగా ఇన్ని రోజులు నువ్వు బ్రతికి ఏ మేలు పొందలేదా? దిగులు పడొద్దు. ఇది మొదలుకొని నా బల్ల యొద్ద నీకు నేను భోజనం ఏర్పాటు చేస్తాను, నా అతిథిగా నిన్ను నేను చూసుకుంటానని దేవుడు ఈ రోజు నీతో వాగ్దానం చేస్తున్నాడు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు బిడ్డ. హల్లెలూయా. ఇది రాజు యొక్క చెయ్యి యొక్క భారీతనం అండి. హల్లెలూయా. ఈరోజు మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే మనము ఎలా చూస్తామండి? చాలా పద్ధతిగా, చాలా ప్రీషియస్గా, గొప్పగా, ప్రత్యేకంగా చూస్తాం కదా ఎవరైనా గెస్ట్ వస్తే, అవునా? హల్లెలూయా. దేవుడు కూడా నిన్ను అలాగే ఒక ప్రత్యేకంగా ట్రీట్ చేస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఒక అతిథిగా చూడబోతున్నాడు ఇక నుండి నిన్ను దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు, తండ్రి దేవుడు అంటున్నాడు, దేవుడు ఎక్కడికి పిలుస్తున్నాడంట? తన కుమారుని సహవాసానికి పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రండి నా కుమారుని సహవాసానికి, ఆయన మీతో ఉండి మిమ్మల్ని పోషింప చేస్తాడు అంటున్నాడండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎక్కడికి పిలుస్తున్నాడు? సహవాసానికి. ఆయన సహవాసానికి, యేసయ్య సహవాసానికి నువ్వు రాగలిగితే నీ కొరకు కూడా అనేకుల్ని సహాయకం చేసేవారిని నా ప్రభు నీ జీవితంలోకి పంపిస్తా ఉంటాడు. నిన్ను శరణార్థులుగా విడవడు. శరణార్థులు అంటే ఎవరండి? ఎవరు లేనివారు కదండి. దేవుని స్తోత్రం. విదేశీయులుగాను దిక్కులేని వారుగాను నువ్వు ఉండటం ఆయన చిత్తం కాదు. దేవునికి స్తోత్రం. ఈరోజు అందుకే నేను నిన్ను దిక్కులేని వాడిగా చూడాలనుకోవట్లేదు, శరణార్థులుగా నువ్వు ఉండటం నా చిత్తము కాదు. అందుకే తన కుమారుని సహవాసానికి పిలుస్తున్నాడు ఈరోజు. దేవునికి స్తోత్రం. ఎవరు తన కుమారుడు? రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, మరు మరణాన్ని గెలిచిన దేవుడైనా ఆ మహిమ కలిగిన దేవుడితో నువ్వు సహవాసము కుదరాలి. నీకు ఎవరితో సహవాసం కుదరాలో తెలుసా బిడ్డ? మహిమ కలిగిన దేవుడైన యేసయ్యతో నీ సహవాసం కుదిరితే. ఈరోజు చాలా మంది అంటారు, నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారండి, ఏం చేస్తారు వాళ్ళు? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కష్టకాలంలో వాళ్ళు ఏం చేయలేరు బిడ్డ, ఇరుకు ఇబ్బందుల వాళ్ళు ముందుకు రాలేరు. కానీ ఒక వ్యక్తి ఈ రోజు నీతో సహవాసానికి పిలుస్తున్నాడు. ఆయన సహవాసానికి నువ్వు రాగలిగితే ఆయన ఎప్పుడు నీ చెయ్యి విడవడంట, సదాకాలము నీకు సహాయము చేస్తూనే ఉంటాడంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకంటే ఆయన నిన్ను ఒక గెస్ట్గా, ఒక అతిథిగా నిన్ను ఈ రోజు నుంచి ఆయనని చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పన్నెండు సంవత్సరాల రక్తస్రావంతో కలిగిన స్త్రీ మనందరికి తెలుసు. కానీ ఆయనను ముట్టి స్వస్థ పొందింది కదండి. స్వస్థ పొంది సైలెంట్గా వెళ్ళిపోతుంది. కానీ యేసు ప్రభు ఏమన్నారు? ఎవరు నన్ను ముట్టారు, ఎవరో ముట్టారు, నన్ను ఎవరో ముట్టారు. చాలామంది ఎవరో ముట్టారంటే శిష్యులు అంటున్నారు, అయ్యా ఇంతమంది జన ప్రవాహంలో ఎంతోమంది తాగుతున్నారు, ప్రత్యేకంగా ఎవరని చెప్పగలం కదండి? జన సంద్రహం మామూలుగా లేదు. అట్లాంటి పరిస్థితుల్లో ఎవరో ముట్టారంటున్నావు, ప్రత్యేకంగా ఎవరు ముట్టారు?
అంటే, అవును నన్ను ఒకరు ప్రత్యేకంగా ముట్టారు అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంకా సెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు యేసయ్య ఇంకా తప్పక ఆమె ఏం వచ్చి వచ్చిందంటే దీనంగా వచ్చి, అయ్యా నేనే నిన్ను ముట్టాను. హల్లెలూయా. వెంటనే యేసయ్య ఏమంటున్నాడు? సమాధానం కలిగిన దానివై వెళ్ళు. అదేంటి శిష్యులు అనుకుంటున్నారు, ఇప్పటిదాకా నానా హడావిడి చేసి ఇప్పుడేంటి ఒక మాట చెప్పేసి వెళ్ళిపోమంటున్నాడు శిష్యులు అనుకుంటున్నారు. హల్లెలూయా. ఇప్పుడు హడావిడి చేశాడు ఇప్పటి వరకు, కానీ ఏంటి సైలెంట్గా పంపిస్తున్నాడు అంటే యేసయ్య ఏమంటున్నాడంటే, ఈమెని ఊర్లోకి ఇప్పుడు ఒకవేళ మామూలుగా నన్ను సైలెంట్గా ముట్టి వెళ్ళిపోతుంది, ఈమెని ఊర్లోకి రానివ్వరు. ఎందుకంటే రక్తస్రావంతో ఉన్నవారు అప్పట్లో ఒక ఇప్పుడు ఫైవ్ డేస్ అంటే నా ఫైవ్ డేస్ ఊరు నుంచి బయట ఉండి ఆ తర్వాత కదండి పాప ప్రాయశ్చిత్తము చేసుకొని దైవ యాజకుడి దగ్గరికి వెళ్ళి ఒక గువ్వనో ఏదో ఒకటి బలి అర్పించి పాప ప్రాయశ్చిత్తం చేసుకొని ఊర్లోకి వెళ్ళాలి. అటువంటి పరిస్థితి. ఈమె దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఊరు బయటే ఉంది. ఇప్పుడు సడన్గా ఊర్లోకి వెళితే ఆమెను ఎలా చూస్తారు? వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఒక హీనంగా చూస్తారు. ఎందుకంటే ఆమె ఆల్రెడీ రోగముతో ఉందని అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఒకవేళ సరే ఒకవేళ ఊర్లోకి తెలియాలి ఆమె హీల్ అయిందంటే యాజకుడి దగ్గరికి వెళ్ళాలి, ఆయన సర్టిఫికేట్ ఇవ్వాలి, అప్పుడు ఆమె ఊర్లోకి ఎంటర్ అవ్వాలి. ఈ ప్రాసెస్ అన్నీ ఏం లేకుండా, ఈ టెస్ట్లన్నీ ఏం లేకుండా డైరెక్ట్గా ఆమెను ఏమంటున్నాడు? She healed, ఆమె స్వస్థ పొందింది. అందరి ముందు బహిరంగంగా ఒక మాట చెప్పేశాడు అంతే. హల్లెలూయా. అది యేసయ్య ప్రేమ. ఆయన దగ్గర ఆయన టెస్టులు చేసే దేవుడు కాదు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు అలాంటోడివి, నువ్వు ఇలాంటోడివి, జబ్బుందని అప్పులు పాలేవని ఒక్కొక్కరు ఒక్కొక్క మాట్లాడుతున్న సొసైటీలో అందరి ముందు నిల్చోబెట్టుకొని ఈమె దేవుని కృప పొందిన బిడ్డ నని చెప్పి నువ్వు సమాధానంగా ఉండాలని ఆశీర్వదించి పంపిస్తున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే అందరి ముందు నుంచోబెట్టి ఒక మాట పలుకుతున్నాడో అందరికీ అర్థమైపోయింది ఆమె హీల్డ్ అని. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలా మంది నిన్ను కూడా నువ్వు అది నువ్వు ఇదని నిన్ను జడ్జ్ చేస్తుండొచ్చు. నువ్వు రోగస్తురాలవనో, నువ్వు దేవుణ్ణి నమ్ముకొని అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు అని రకరకాలుగా ఈ సొసైటీ నిన్ను మాట్లాడుతుండొచ్చు. కానీ నా ప్రభు అంటున్నాడు, ఇక నుండి అందరి ముందు, ఎవరి ముందు, ఈ సొసైటీ అందరి ముందు నించోబెట్టి బహిరంగంగా నేను నీ కొరకు సాక్ష్యం చెప్తాను, నువ్వు నా కృపను పొందిన బిడ్డవని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇలాంటి ఒక సాక్ష్యము నా ప్రభు నీ జీవితంలో చెప్పడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నా యేసయ్య ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే నీ సొసైటీలో నీ వాల్యూని పెంచే ప్రేమ అంటే అది. అందుకే అంటున్నాడు, నా కుమారుని సహవాసానికి రండి.
యేసయ్య సహవాసంలో గనక నువ్వు ఉంటే నీ వాల్యూని ఎక్కడ కానీ, ఈ యొక్క నీ ఊర్లోనే కాదు, ఈ సొసైటీలోనే కాదు, ప్రపంచమంతా నీ వాల్యూని పెంచుతాడు ఆయన. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈసడించుకుంటున్న వారి మధ్య ఘనపరిచే ప్రేమ నా యేసయ్య ప్రేమ. నీ పట్ల ఒక శాశ్వతమైన ప్రణాళిక ఉంది ఆయనకి, ఒక శాశ్వతమైన ఉద్దేశం ఉంది. ఏమంటున్నాడు బర్జిల్లైతో కింద, నువ్వు నాతో పాటు వచ్చేయి, యెరూషలేములో నిన్ను పోషిస్తాను, నీ డబ్బు నీ ఆస్తి నువ్వేమి ఇవ్వక్కర్లేదు, నాతో పాటు రా అంతే. అయితే ఏం చేయాలి? ఈ నది దాటాలంతే. ఏమంటున్నాడు? ఈ నది దాటాలి. దేవునికి స్తోత్రం. ఒకే ఒక షరతు. ఇంతకాలము భక్తిలో దైవజనుని ప్రేమించావు, దైవజనుడికి ఆతిథ్యాలు ఇచ్చావు, పరిచర్య చేశావు, తగిన తగిన రీతిగా ప్రతిఫలం నువ్వు ఆశించలేదు, ఎంతో కష్టపడ్డావు, ఎన్నెన్నో చేశావు. అయినా ప్రభు అంటున్నాడు, నువ్వు ఇంకొకటి చెయ్యాలి. ఏంటో తెలుసా? నది దాటాలి. హల్లెలూయా. అది దాటితే చాలు, నేను సదాకాలము పోషిస్తా. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ ఇంట్లోకే ఒక దొంగలాగా వెలివేయబడిన స్థితిలో బ్రతుకుతున్నావేమో. నీ ఇంటికే ఒక దొంగలాగా వెళ్ళే పరిస్థితి, ఒక నిస్సహాయమైన పరిస్థితితో గుండా నువ్వు వెళ్తున్నావు. హల్లెలూయా. అయితే ప్రభు అంటున్నాడు, రాజుకే అతిథిగా బ్రతికే ఒక ఉన్నతమైన సహవాసంలోకి నేను నిన్ను పిలుస్తున్నాను. నువ్వు రాగలిగితే, నీ ఇంటికే ఒక దొంగలాగా వెళ్ళిపోయిన నీ స్థితి నుండి నీ ఇంటికే ఒక దొరలాగా వచ్చే స్థితిని, స్థాయిని నేను నీకు కల్పిస్తానని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరేమనుకుంటారో, ఎవరేమంటారు, తల వంచుకొని వెళ్ళే పరిస్థితి. ఇక నుండి ఆ పరిస్థితి నీకు ఇవ్వను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడంటే. హల్లెలూయా. ఇప్పటి వరకు మీరు ఏం దాటారు? మీరున్న చోటుకే మన్నా వచ్చింది, మీ వెనకాలే బండ వలె నీరు వచ్చినాయి, మేఘం వెళ్తుంటే మీరు హాయిగా వెళ్తున్నారు. మీరు ఏం దాటారు ఇప్పటి వరకు? హల్లెలూయా. ఇంకా దొంగ దొంగగానే Bible తీసుకొని వెళ్తున్నారు మందిరానికి, ఇంకా భయపడుతూనే వెళ్తున్నారు. ఎందుకు భయం? నువ్వు వెళ్తుంది ఎవరినో చంపడానికో ఏదో చేయడానికో కాదు కదా. సాతాను సామ్రాజ్యాలు కూల్చే మహిమ కలిగిన రాజు చెయ్యి పట్టుకోవడానికి నువ్వు వెళ్తున్నప్పుడు ఎందుకు భయపడుతున్నావు? హల్లెలూయా. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? సాతాను సామ్రాజ్యాలను కూల్చగలిగిన రాజు. ఆయన చెయ్యి పట్టుకొని వెళ్ళటానికి నీకెందుకు భయము? నీకెందుకు దిగులు? హల్లెలూయా. ఈరోజు తన కుమారుడి సహవాసానికి నిన్ను పిలుస్తున్నాడు. కమా, నువ్వు వచ్చేయగలిగితే, ఆ సహవాసానికి నువ్వు రాగలిగితే నా ప్రభు కార్యాలు ఆరంభించబడతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. బర్జిల్లై అంటున్నాడు, నేను దాటలేనయ్యా, ఇక్కడే ఉంటాను, అదేదో నువ్వు చేసేయి. నో, నేను చెయ్యను, నువ్వు దాటాల్సిందే. హల్లెలూయా.
ఈ లోకపు ఏంటండి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనే ఈ నది గనక నువ్వు దాటగలిగితే, దేవుని కొరకు పెంటగా నువ్వు పెంచగలిగితే, సహవాసం కొరకు దేన్నైనా విడిచిపెట్టే ఒక తెగింపు నీకు రాగలిగితే, నా ప్రభు అంటున్నాడు, ఇక నీ బాధ్యత అంతా నేనే చూసుకుంటా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక నుండి నువ్వు శన శరణార్థుడువో దిక్కులేని వాడువో కాదు, నువ్వు ఆయనకు అతిథిగా మారిపోతావు. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. పరిస్థితులు చూడగాకు, నిన్ను పిలుస్తున్నవాడు మామూలు వ్యక్తి కాదు, రాజ్యాధినేత. హల్లెలూయా. I will satisfy, నేను నిన్ను తృప్తి పరుస్తాను బిడ్డ అంటున్నాడండి. తృప్తి ఎప్పుడు వస్తుందండి? చక్కగా అన్ని అనుభవిస్తున్నప్పుడే తృప్తి. ఇప్పుడు ఆకలితో ఉన్నవాడికి కడుపు నిండా అన్నం పెడితే వాడికి తృప్తి. ఈరోజు నీకు ఏది కొదవగా ఉందో అవన్నీ ఫిల్ చేసినప్పుడు నువ్వేం పొందుతావు చెప్పండి? తృప్తి పొందుతావు. ఆరోగ్యం కావచ్చు కదండి, పిల్లల విషయంలో కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, అన్నీ కూడా సకాలంలో సమాధానంగా వెళ్తున్నప్పుడు తృప్తిగా ఉందంటాం కదండి. అలాంటి ఒక తృప్తికరమైన జీవితాన్ని ఈ సంవత్సరం నుండి నువ్వు పొందుకునేలాగా నా ప్రభు నీ జీవితంలో కార్యము చేయబోతున్నాడు. రిసీవ్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అవతల సంబంధాలు, పద్ధతులు వదిలేసి నది దాటాలి. అవతల కనెక్షన్స్ వదిలి కట్ అయిపోవాలి. దేవునికి స్తోత్రం. నది మృత్యువు ఎగువ నుండి దిగువ నుండి పారే ఆ జల జలపాతము, ఆ ప్రవాహము ద్వారా, ఆ ప్రవాహములో నుండి నువ్వు ధైర్యంగా నడిచి రాగలిగితే దేవునికే అతిథిగా నిన్ను మార్చేస్తాడంట. ఆయనకే అతిథిగా నిన్ను మార్చుకుంటాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అన్ని పిలుపులు ఒకలాగా ఉండవండి. దేవుని స్తోత్రం. అన్ని ఛాన్సులు ఒకలాగా ఉండవు. కానీ ఇక్కడ మనల్ని పిలుస్తుంది మహిమ కలిగిన దేవుడు. ఎక్కడికి పిలుస్తున్నాడండి? తన సహవాసానికి పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన సహవాసానికి నువ్వు రావడానికి ఇష్టపడితే నిన్ను ఏం చేస్తాడంట? తనకు అతిథిగా నిన్ను మార్చుకుంటాడంట. తనకు అతిథిగా నిన్ను ట్రీట్ చేస్తాడంట. ఒక అతిథికి ఒక అతిథికి ఇచ్చే గౌరవము, ఒక అతిథికి ఇచ్చే మర్యాద, ఒక అతిథికి ఇచ్చే ఆ ఘనత నా దేవుడు ఈ లోకంలో నీకు కలగజేస్తానని ఈ రోజు నీతో వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మన ఇంటికి అతిథి వస్తే ఘనమైన స్వాగతం చెప్తాం, ఘనపరుస్తాం కదండి, సాటిస్ఫై చేస్తాం, ఆనందపరుస్తాం, ఆనందంగా మాట్లాడతాం. నా ప్రభు అంటున్నాడు, నా సహవాసానికి నువ్వు వస్తే ఈ లోకంలో నీకు లేని వాటిని నేను నీకు కల్పిస్తాను. ఘనత లేదా? ఆశీర్వాదం లేదా? లేకపోతే దొంగ దొంగగా బ్రతుకుతున్నావా? భయభయంగా ఉన్నావా? మనుషుల మధ్య ఈసడించుకునే పరి పరిస్థితులు ఉన్నాయా నీకు? వాటన్నిటి నుండి నేను తీసివేసి ఒక ఘనతమైన స్థితిని నేను కలగజేస్తాను అంటున్నాడండి. దేవునికి మహిమ. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన కార్యాలు గొప్పవండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కృప చాలా గొప్పది.
ఈరోజు ఆ రాజు పరిస్థితిని మార్చేసిన దేవుడు నీ పరిస్థితిని కూడా మార్చివేయగలడు. నేను రాలేనయ్యా, నేను ఓన్లీ ఆదివారం వస్తా, నేను నేను మా ఎప్పుడన్నా ఒకసారి వస్తా అంటే కుదరదు బిడ్డ. ఆయన సహవాసంలో ఉండాలి, ఆయన అంటు కట్టబడాలి, ఆయనతో కంప్లీట్గా హత్తుకోవాలి. నువ్వు ఆయన హత్తుకునే ఆ ఆత్మీయ స్థితిని నువ్వు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. అందుకే అవతల ఏం జరుగుతుందో పట్టించుకోకు, యువతలు ఏం జరుగుతుందో పట్టించుకోకు, ముందు ఏం జరుగుతుందో పట్టించుకోకు, వెనక ఏం జరుగుతుందో పట్టించుకోకు. నీ ముందు నువ్వు ప్రభు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన సహవాసానికి అంటే ఆయన చేయి పట్టుకొని ఉన్నాడు అంతే. ఆయన ఆ యొక్క ప్రయాణంలో నిన్నేం చేస్తాడంటే త్రోసేయడు, పడనివ్వడు, దిగులు చెందనివ్వడు, తృప్తికరంగా నీ గమ్యానికి చేర్చుకునేలాగా కార్యం చేస్తాడు. అద్భుతాలను నీ మార్గంలో, నీ ప్రయాణంలో దినదినము నువ్వు చూసేలాగా నీ జీవితంలో చేస్తాడు ఆయన. హల్లెలూయా. నీ ఆత్మీయ ప్రయాణంలో అంట ఒకరోజు నెలకు ఒక అద్భుతం కాదంట, ప్రతిరోజు ఒక అద్భుతము చూసే వ్యక్తిగా నీ పరిస్థితిని, నీ జీవితాన్ని మార్చేస్తాడంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎక్కడికి పిలుస్తున్నాడండి? ఆయన సహవాసానికి. దేవునికి స్తోత్రం. ఈరోజు అయా నీతో నేను సహవాసానికి సిద్ధమైపోతాను, ఇక నా వల్ల కాదు ఈ లోకపు సహవాసాలు చేసి చేసి అలసిపోయిన ఆయన అయ్యా ఒక్కడు కూడా పొందుకోలేదు. ఈరోజు నువ్వు నన్ను పిలుస్తున్నావు, నేను యొద్దుంటాను ప్రభా అని ఒక స్థిరమైన తీర్మానం నువ్వు చేసుకోగలిగితే, నువ్వు పట్టుకోవడానికి ఇష్టపడితే నా ప్రభు తన చేయిని నీకు చేయికి పెనవేసి ఇక నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ మాటలు వింటుడుగా నీ పక్కన యేసయ్య ఉన్నాడు. రైట్ now ఉన్న పాటున నువ్వు మోకరించి ఇదిగో నీ చేయి నా చేయికి పెనవేయి, దేవుడు కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా, స్తోత్రం. మోకరించి ప్రార్థన చేయి. ఇప్పుడే ఉన్న పాటున యేసు ఇదిగో నా చేయి చాపుతున్నాను, నీతో సహవాసానికి నేను సిద్ధంగా ఉన్నానయ్యా అని నువ్వు ఇదిగో యేసయ్య చేయి చాపినాడు, ఆ చేయి తీసుకొని నీ చేయికి పెనవే ఇప్పుడే. ఇదిగో నేను ఒక అతిథిగా, ఒక ఘనమైన వ్యక్తిగా నీ స్థితిని నీ స్థాయిని మార్చడమే కాదు, సదాకాలం ఆయన సన్నిధిలో తృప్తి పొందేవాడిగా నీ స్థాయిని ఆయన మలచబోతున్నాడు. యేసు మీకు కృతజ్ఞతలయ్యా. అవును ప్రభా, నీతో సహవాసానికి నేను ఇష్టపడుతున్నాను ప్రభా, నన్ను నన్ను పిలుచుకొని ఆయన నన్ను వాడుకో ప్రభా, నీ చిత్తంలో నన్ను ఉంచుకో ప్రభా. దేవా అయా నీకు స్తోత్రము, స్తోత్రం ప్రభా. నన్ను అయా నిలబెట్టు నాయన, నీకు స్తోత్రాలు. నీ కార్యాలు జరిగించు ప్రభా, నీకు స్తోత్రం అయ్యా. గుర్తింపు లేని వాడిగా ఉన్నానయ్యా, నాకు ఒక గుర్తింపు దయచే ప్రభా. నీ కార్యాలు త్వరపెట్టమని యేసు మీ కృతజ్ఞతలు. నీ కార్యాలన్నీ త్వరపెట్టి బిడ్డలు ఏదైతే ఆశపడుతున్నారో, దేని కొరకు ప్రార్థన చేస్తున్నారో అవన్నీ వారి జీవితంలో పంపించి అయా ఒక అతిథిగా వారిని మీ జీవితం మీ యొక్క రాజ్యంలో మలుచుకోండి నాయన. వారిని తృప్తిపరచండి ప్రభా. ఎక్కడైతే ఈసడించబడుతున్నారో, ఎక్కడైతే అవమానించబడుతున్నారో, ఎక్కడైతే సొసైటీలో పరువు పోయి ఉన్నారో అదే సొసైటీలో బహిరంగంగా బిడ్డలు ఆశీర్వదించబడుదురు గాక, దీవెన పొందిన బిడ్డలుగా వీరిని మార్చుదురు గాక యేసు నామములో. కార్యాలు జరిగించి తృప్తిపరిచి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి మహిమ. అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రం. దేవుడు బలమైన కార్యాలు మన ఆత్మీయ జీవితంలో జరిగించబోతున్నాడు. ఆమేన్. ఇంకా ఇలాంటి ఎన్నో ఆత్మీయ వాక్యాల కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి పాస్టర్ పాల్కోటన్ యూట్యూబ్ ఛానల్ని. తద్వారా అనేక విషయాలు ప్రభు మీతో మాట్లాడి మిమ్మల్ని బలపరచును గాక. Amen. May God bless you all.